మీద దయచేసి ఒకసారి చూడండి. ఇతను చెప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నారంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఏదో యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. ఒక లేడీ జర్నలిస్ట్ మీద, ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తున్నారు ఒకసారి. కొండారెడ్డిపల్లిలో
కొండారెడ్డిపల్లిలో రేవంత్ రెడ్డి గూండాలు ఆయన చెంచాలు రెచ్చిపోతూ ఉన్నారు. అరే మీరు వీటికే వనికొస్తారా, దేనికి వనికిరారు? ఇంకా మీరు ఒక ఇద్దరు మహిళా జర్నలిస్టులు ఆడికి పోయి ఏదో కథనం కోసం వెళ్తే దాంట్లో వాళ్ళని వాళ్ళ చిప్పులు వాళ్ళ కెమెరాలు గుంజుకొని రౌడీజమా? ఇది రౌడీజమా? ఎప్పుడు ఇదే ఉండదు తమ్మి. ఎప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండడు. 5 ఏళ్ల తర్వాత మీ లాగులు, మీ కథలు, మీ కార్ఖానం ఎట్లుంటుందో కూడా చూసుకోండి. ఇది దౌర్జన్యం. ఇది ఆయన ఎవరు అంటుండే కానీ దాడులు లేవు ఏం లేవు. కోదండరామిరెడ్డి మంచిగా ఉంది, దాడులు లేవు, సమ్మగా ఉంది, నాకు ఆందం పెట్టినట్టు, ఆందం పెట్టి రోకల బండ పెట్టినట్టు సమ్మగా ఉంది అన్నాడు. ఏమైంది? ఇవి దాడులు కాదు, ఇవి కనపడతలేవు. ఇవి స్వేచ్ఛ ఉంది అనమాట. సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి మాట్లాడతాడు మొన్న ఆగస్టు 15 తారీఖు నాడు, 15 ఆగస్టు రోజు. ఇదేనా స్వేచ్ఛ? జర్నలిస్టుల మీద దాడులు, మహిళా జర్నలిస్టుల మీద దాడులు. వీళ్ళు ఎక్కడ వేరు మేధావి వర్గం అంతా ఎడవండుకుంది? రేవంత్ సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద రేవంత్ గూండాలు దాడి చేసిర్రు. మహిళలు అని చూడకుండా సరితా విజయారెడ్డి అనే జర్నలిస్టులను బూతులు తిడుతూ ఫోన్లు కెమెరాలు గుంజుకొని భౌతిక దాడికి పాల్పడ్డారు. రాష్ట్రంలో రేవంత్ వచ్చిన రోజు నుండి పాత్రికేయుల మీద దాడులు వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరగడం 10 ఏళ్ల తెలంగాణ చరిత్ర, 60 ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే తొలిసారి. గత కొంతకాలంగా ఈ ఇద్దరు మహిళా జర్నలిస్టులు రేవంత్ అక్రమాలను బయట పెడుతున్నందుకు అక్కసు పెంచుకొని టార్గెట్ చేసిరంట. ఒకసారి మాట్లాడదాం, విజయారెడ్డి గారి నెంబర్ ఉంది నా దగ్గర.
The number you have dialed is.
వాళ్ళు అక్కడే ఉన్నట్టుంది, ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అక్కడే ఇయ్యాలని జరిగింది అది. మరే దుర్మార్గం ఇది.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, చూద్దాం అప్డేట్స్ ఏందో చెప్దాం. మరి దుర్మార్గం ఇది. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీ ప్రజాపాలన, మీ ఇందిరమ్మ రాజ్యం ఇట్లా గూండాల రాజ్యం అయింది. నీ ఊరు ఏమైనా నిషేధిత ప్రాంతమా? నీ ఊర్లోకి పోతే గిట్లా చేస్తారా? నీ ఊర్లో నీ బాబాయిని ఉరిపెట్టుకొని చంపితే దానికి కారణం ఏం తెలియాల్సిన అవసరం లేదా సమాజానికి? బయట పెట్టాం కదా, ఏం జరిగిందో పెట్టాం కదా. చేయరు, ఏం చేస్తారో చేయరు ఇంకా. దుర్మార్గం ఇది. రైట్, సరిత నెంబర్ ఉంది అనుకుంటున్నా దగ్గర, ఒక నిమిషం ఆగు. సరిత గారు, నేను శంకర్ని మాట్లాడుతున్నాను, జర్నలిస్ట్ శంకర్ని మాట్లాడుతున్నా.
చెప్పండి.
నేను మీరు లైవ్లో ఉన్నారు. ఏమైందండి కొండారెడ్డిపల్లిలో ఏదో దాడి జరిగినట్టు నాకు వీడియోలు వచ్చినాయి.
అవునండి, మేము నార్మల్ గా రుణమాఫీ ఎంతమందికి అయింది, ఎంతమందికి కాలేదు అని కవరేజ్ చేద్దామని కొండారెడ్డిపల్లికి వచ్చినాం.
ఏ సీఎం గారు సొంత ఊరికి?
పొద్దున సీఎం గారి సొంత ఊరికి వచ్చినాం.
ఓకే,
ఎందుకంటే అందరికి రుణమాఫీ అయిందని చెప్తారు కదా, నిజంగానే రుణమాఫీ అయినప్పుడు ఎక్కడికి పోయినా కూడా అందరు రుణమాఫీ అయిందని చెప్పాలి కదా.
అవునవును,
అట్లనే రుణమాఫీ అయిందా లేదా అని కనుక్కుందామని కొండారెడ్డిపల్లికి అరౌండ్ 9 o'clock ఆ టైంలో వచ్చినాం మేము.
ఇవాళ పోయిర్రు.
ఈ రోజు పొద్దున నేను ఇంకొక మహిళా జర్నలిస్ట్, మిర్రర్ టీవీ మహిళా జర్నలిస్ట్ విజయారెడ్డి, ఇద్దరము 2 టీంలు వచ్చినాం ఇక్కడికి.
Okay okay ఓకే ఓకే
పొద్దున 9 o'clock అట్లా వచ్చినాము.
okay.
ఊర్లో ఒక దగ్గర నిల్చొని విజువల్స్ తీసుకున్నాం, పాలకేంద్రం దగ్గర మాట్లాడించినాము చాలా మందిని. వాళ్ళు అప్పుడు చెప్పింది ఏంటి అంటే 1000-1100 మంది ఉంటారు, మావి లోన్లన్నీ కూడా కల్వకుర్తిల SBI bank లో ఉన్నాయి, ఒక 300 మందికి కావచ్చు, 300 గడపకు 700 గడపకు కాలేదు, ఇంకా ఎవ్వరికి కాలేదని చెప్పారు అందరూ దాదాపు.
ఏ సీఎం సొంతూరులా?
మా దగ్గర సీఎం సొంతూర్లా 1000 పైన ఉన్నాయి, 1000 పైన 1000 నుంచి 1100 మంది SBI Kalwakurthy SBIలో క్రాప్ లోన్ తీసుకున్నారు అందరూ.
ఓకే. ఓకే,
300 మందికి మాత్రమే అయినాయి అక్కడ రుణమాఫీ వాళ్ళకి, మిగతా 700 మందికి కాలే, అంటే 30% మెంబర్స్కి అయింది.
ఇంకా 700 మంది కాలే. ఓకే, అయింది. ఓకే.
నిజంగా రుణమాఫీ అయింది అని చెప్పినప్పుడు ఇక్కడ 100% కావాలి కదా. మేము దాన్నే అంటే అయ్యిందా కాలేదా, అయితే అయ్యింది అని, కాకపోతే కానోళ్ళది అందరిది చూపిస్తామని వచ్చినాం.
అవును.
అయితే ఇంతమందికి అయింది, ఇంతమందికి కాలేదు అని చెప్పడమే మన ప్రయత్నం.
కరెక్ట్. కరెక్ట్.
జర్నలిస్టులు ఎప్పుడైనా ఎక్కడికి పోయినప్పుడన్నా ఏం చేస్తారు, ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమందికి కాలేదు అనేది చూపిస్తాం.
అవును.
అంటే కొత్తగా చూపించలేదు, అక్కడ ఉన్న ఊరోళ్ళు మాట్లాడిర్రు, విజువల్స్ ఉన్నాయి, బైట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మేము ఇప్పుడు హైదరాబాద్ వచ్చిన తర్వాత అవి ప్లే చేస్తాం. మేము అయినోళ్ళయి అయినాయి అని చెప్పిర్రు, కానోళ్ళయి కాలేదన్నారు.
ఓకే.
ఎందుకు కాలేదు అంటే ఏమో తెలియదు, బ్యాంకుల చుట్టూ తిరిగితే కసిరించుకుంటారు వాళ్ళు, పొమ్మని గెదుముతారు అని కూడా మాట్లాడిర్రు వాళ్ళు.
హ్మ్.
మొత్తం గెదుముతారు, ఎవరికి పోయి చెప్పుకునేటట్టుంది, ఎడ పోయి చెప్పుకునేటట్టుంది అంటారు.
హ్మ్.
అదేంది మీ సీఎం సొంత జిల్లానే కదా, సొంత ఊరే కదా, మీకు కాలేదా?
హ్మ్. హ్మ్.
తెలంగాణ అంతటా చేసినాం అన్నప్పుడు సీఎం సొంత ఊర్లో కావాలి కదా అన్నాం.
అవును. అవును.
అంటే కాలేదమ్మా, ఎవరికి చెప్పుకుంటాం మరి, సీఎం సొంత ఊర్లోనే కాలేదు, 1000 మంది ఉన్నారు, 1000 మంది ఉంటే 700 మందికి కాలేదు, 300 మందికి అయినాయి అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది పెద్ద వార్త కదా మేము అని దాన్ని ఇంకా కవర్ చేద్దామని ఇంకా కొంచెం ముందుకు పోయినాం ఊర్లో.
అవును. అవును.
First అడిగినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు.
okay. ఓకే. ఓకే.
రాగానే ఎవరైనా సరే జర్నలిస్టులం ఏం చేస్తాము, ఇంకా కొంచెం ముందుకు పోయి ముందుకు పోతాం.
ఇంకొంచెం డెప్త్‌గా పోతాం. కొంచెం ముందుకు పోతాం. అవును.
అందులో భాగంగానే మేము నెక్స్ట్ ప్లేస్కి పోయినాం.
అవును. ఓకే.
నెక్స్ట్ ప్లేస్కి పోతే ఒక కిరాణం షాప్ దగ్గర నిల్చొని మాట్లాడిస్తే ఐదుగురికి ఐదుగురు కాలేదని చెప్పారు మొత్తం అక్కడ మాట్లాడించిన దగ్గర.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
దాని నుంచి ఇంకా కొంచెం ముందుకు పోయినాం.
హ్మ్.
ఇంకా కొంచెం ముందుకు పోతే ఒక మహిళలు కనిపించారు గుంపు అంతా, వాళ్ళకు కూడా కాలేదని చెప్పారు.
హ్మ్.
అయితే మేము ఫస్ట్ పాల కేంద్రం దగ్గర ఎక్కడైతే నిల్చున్నామో అక్కడనే కొంతమంది నిల్చొని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడి నుంచే రౌండ్ అప్ చేయడం స్టార్ట్ చేసిర్రు మమ్మల్ని.
హ్మ్.
కిరాణం షాప్ దగ్గర నిల్చున్నప్పుడు వచ్చిర్రు ఆడికి.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక మహిళల దగ్గరికి పోయినప్పుడు సేమ్ వచ్చిర్రు, మా చుట్టే రౌండ్లు కొడుతుర్రు, ఇట్లా బైక్లు వేసుకొని రౌండ్లు కొడుతుర్రు ఊర్లలో.
హ్మ్. ఎంతమంది? ఎంతమంది?
దగ్గర దగ్గర ఒక 4-5 బైక్లు రౌండ్ అప్ చేసిర్రండి.
ఓకే. ఓకే. ఆహా!
చేసిర్రు. చేసిన తర్వాత మేము ఇంకా ముందుకు వేరే ప్లేస్ దగ్గరకు వచ్చినాం.
ఓకే.
వచ్చిన తర్వాత ఆ ప్లేస్ దగ్గరకు వచ్చేసరికి చాలా మంది జమ అయ్యారు, దగ్గర దగ్గర 50 మంది జమ అయ్యారు. మొత్తం బండ్లు వేసుకొని రౌండ్ అప్ చేసి
ఇంగ చెప్పుకున్నారేమో అందరికి మీరు రండ్రా ఇక్కడికి అన్నట్టుగా. హ్మ్.
అట్లా అక్కడ చెప్పుకున్నారు. చెప్పుకొని గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గరకు వచ్చిర్రు వాళ్ళందరూ.
హ్మ్.
అది ఎక్కడ ఉంటది? సీఎం రేవంత్ రెడ్డి ఇంటి పక్కనే ఉంటది. మా మీద దాడి జరిగింది కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ఎదురుగానే.
అవునవునవునవును. ఎదురుగానే ఆడ ఆ గుడి గిడ ఒక నిర్మాణం అయితుంటదాడ.
ఆ గుడి నిర్మాణం అవుతుంది సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ఎదురుగానే.
హ్మ్. అవును. అవును.
ఎదురుగానే మేము వాళ్ళది వాయిస్ తీసుకుంటూ ఉంటే ఏమంటారంటే, ఎందుకు వచ్చిర్రు మీరు, రావద్దు అని మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అట్లేంది మీ రాజ్యాంగం హక్కు కల్పించింది మాకు, ఏడికైనా పోయే హక్కు అని మేమన్నాం.
హ్మ్. హ్మ్.
అంటే అట్లా కాదు, మా ఊరికి రావద్దు అంటారు. మరి చెప్పుర్రి మీ ఊరికి రావద్దు అని, అదే వాయిస్ లో చెప్పుర్రి మీ ఊరికి రావద్దు అని మేమన్నాం.
హ్మ్. హ్మ్.
మీరు వచ్చిన వాళ్ళే తీసుకుంటలేరు, వీళ్ళే తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు, అందరి చెప్తాం మేము, అందరికీ చెప్తున్నాం.
వచ్చినోళ్ళని కూడా తీసుకురమ్మని చెప్తే అయిపోతది కదా! ఇటుకి రండి తీసుకురండి. ఆ!
మేము మాట్లాడించేటప్పుడు కూడా మాట్లాడించేటప్పుడు కూడా వచ్చిన వాళ్ళే వచ్చినాయి అని చెప్పుర్రి, రానోళ్ళే రాలేదని చెప్పుర్రి, మీరే చెప్పుర్రి మరి ఎంతమందికి అయినాయి అంటే వాళ్ళే ఒప్పుకుంటారు.
హ్మ్.
మళ్ళా వాళ్ళు రకరకాల రీజన్స్ తో రాలేదు, రేషన్ కార్డు రాలేదని రాలేదు, ఇంకొకటి రాలేదని రాలేదు అంటే మేము కూడా అదే చెప్తున్నాం.
హ్మ్.
రాకపోతే ఎందుకు రాలేదు, వస్తే ఎందుకు వచ్చినాయి అనే చెప్తున్నాం. మేమేమో ఇక్కడికి వేరే దానికోసం రాలేదు, లేకపోతే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చూపించడానికి కూడా రాలేదు.
హ్మ్.
మా ఉద్దేశం కూడా అది కాదు. ఎవరికైంది, ఎంతమందికి అయింది, ఎందుకు కాలే. ఎందుకంటే 15 ఆగస్టుకి అవుతుంది అన్నారు, 15 ఆగస్టు అయిపోయి కూడా 5-6 రోజులైంది, కావాలి కదా ఇప్పటి వరకు.
హ్మ్. అవును. అవును.
అది చూపించడానికే వచ్చినాం మేము, అదే చూపించే ప్రయత్నం చేసినాం.
ఓకే.
ఒక 50 మంది వరకు జమ అయ్యారు. మొత్తం బైక్లు రౌండ్ అప్ చేసి జమ అయిపోయారు. జమ అయిపోయి ఫస్ట్ మా
హ్మ్.
డీజేఐ మైక్లను తీసుకున్నారు. ఫస్ట్ మైక్ గుంజుకున్నారు నాది.
ఓహో! ఆహా!
అంటే ఆ వాయిస్ క్యాప్చర్ అవుతుంది అని మైక్ గుంజుకున్నారు.
ఓకే.
మీరు విజువల్స్ లో చూసుంటారు నేను కొట్లాడుతుంది వాళ్ళతో దేనికంటే.
అవునవును, చూశాను. తర్వాత మళ్ళీ కొంత డిస్టర్బెన్స్ వచ్చింది, అది కెమెరా అంతా సైడ్కి వెళ్ళిపోయింది.
అయితే కెమెరా గుంజేసుకున్నారు అప్పటికి. మీరు ఆ విజువల్స్ లో డిస్టర్బెన్స్ వచ్చేసరికి కెమెరా గుంజేసుకున్నారు. ఫస్ట్ మైక్ ని గుంజుకున్నారు. మైక్ ఎందుకు తీసుకుంటారు మీరు అది ఇది అని తోపులాట జరుగుతున్న క్రమంలో మైకును వాళ్ళు ఇసిరేసిర్రు.
ఓకే. ఓకే.
అంటే క్యాచ్లు ఇసిరేస్తారు, ఆ టెంపుల్ కి ఇసిరేసిర్రు, టెంపుల్ బ్యాక్ సైడ్ ఇసిరేసిర్రు డీజేఐ మైక్ ని.
అబ్బా అబ్బా అబ్బా!
మొత్తం క్యాచ్, ఆ విజువల్ ఏడా లేదు. వాళ్ళు ఎంత అదిగా చేసిరంటే విజువల్స్ లేవు.
ఆహా!
అప్పటికి కెమెరా గుంజుకున్నారు. మీకు కెమెరా డిస్టర్బెన్స్ అవుతుంది చూసారా, కెమెరా గుంజుకున్నారు.
అవునవునవునవును.
వాటిని క్యాచ్ ఇసిరేసిర్రు, అటు టెంపుల్ అవతల సైడ్ కి ఇసిరేసిర్రు డీజేఐ మైక్ ని.
ఆహా!
ఇసిరేసిన తర్వాత మేము మా కెమెరామెన్ అటువైపుకి బ్యాక్ సైడ్ పోయి దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే కెమెరా గుంజుకున్నారు.
ఓకే.
కెమెరా గుంజుకొని ఇంకొక లేడీ జర్నలిస్ట్ విజయారెడ్డి కూడా వచ్చారు మాతో పాటు. విజయారెడ్డిని రౌండ్ అప్ చేసారు. మా కెమెరా లేదు, చేతుల్లో కెమెరా లేదు కాబట్టి వాళ్ళకి రౌండ్ అప్ చేయడం విజువల్ రావద్దు అనే దాంతోనే చేసిర్రు ఇదంతా.
ఓకే. ఓకే.
తర్వాత విజయారెడ్డిని రౌండ్ అప్ చేసినప్పుడు నేను మాట్లాడుతున్నాను వాళ్ళతో, మాట్లాడుతుంటే వాళ్ళు ఫోన్లలో రికార్డ్ చేసుకుంటారు. అంటే మాకు ఉండదు, మమ్మల్ని వేధించుకుంటూ దాన్ని మేము యూజువల్ గా వేధించినప్పుడు మాట్లాడినప్పుడు మనం కూడా మాట్లాడుతాం కదా, మనకి మాత్రం ఎవిడెన్స్ లేకుండా కెమెరాలను గుంజేసుకున్నారు.
అవును. అవును. గుంజేసుకున్నారు. అవును.
మనం మాట్లాడుతుంది మాత్రం తీసుకున్నారు. తర్వాత నేను మాట్లాడుతున్నప్పుడు నా ఫోన్ గుంజుకున్నారు వాళ్ళు. నా ఫోన్ గుంజుకుంటే నేను లేదు ఫోన్ గుంజుకోవద్దు ఇచ్చేయండి అంటే ఫోన్లను కూడా క్యాచ్లు ఆడుకున్నారు వాళ్ళు ఒకరికొకరు, ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి క్యాచ్లు వేసుకుంటున్నారు.
అబ్బో! ఆహా! మీ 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 పర్సనల్ ఫోన్ అని కూడా గుంజుకున్నారు.
నా పర్సనల్ ఫోన్ అండి, నా పర్సనల్ ఫోన్ ని గుంజుకున్నారు.
ఓకే.
నా పర్సనల్ ఫోన్ గుంజుకొని ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి పాస్ ఆన్ చేసుకుంటుర్రు. నేను వదలకుండా లాస్ట్ వరకు పోయి
అదే మీరు వెనకాల వాళ్ళ వాళ్ళ చేతుల నుంచి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు కదా.
వాళ్ళ చేతుల నుంచి తీసుకునే ప్రయత్నం చేస్తున్నా. వాళ్ళ చేతుల నుంచి నా ఫోన్ నేను తీసేసుకొని వచ్చేసిన.
ఓకే.
తీసేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ మిర్రర్ కెమెరాని అటాక్ చేసినారు.
ఆహా! మీ కెమెరా కాకుండా మళ్ళీ మిర్రర్ కెమెరాని కూడా.
చేస్తే మళ్ళీ మిర్రర్ కెమెరాని అటాచ్ చేసిర్రు.
ఓకే.
మిర్రర్ కెమెరాని అటాచ్ చేస్తే విజువల్ లేదు, ఎక్కడ లేదు, లేకుండా మా కెమెరాని ఆల్రెడీ చేసినారు. మిర్రర్ కెమెరా వాళ్ళని ఏం చెప్పారంటే వీళ్ళు కెమెరాలు మీరు బండ్లో పెట్టుకొచ్చేసుకోండి, విజువల్ తీయొద్దు ఈడ ఏరియా అని అన్నారు. సరే మేము మాట్లాడతాం, మీకు ఏం కావాలో చెప్పండి, మాట్లాడండి, మేము మామూలుగా విజువల్స్ తీసుకోవడానికి వచ్చినాం, మాట్లాడేయడానికి వచ్చినాం, మేము జరిగిందే చూపిస్తాం, ఈడ జరగంది ఏది చూపించాం, మీ ఊర్లోనే ఉన్నాం కదా మేము అని చెప్పినాం. రావద్దు మీరు అంటారు. ఎందుకు రావద్దు, మా ఊరికి ఎట్లా వస్తారు మీరు అంటే, మీ ఊరికి ఎందుకు రావద్దు, ప్రజాస్వామ్యం మాకు కల్పించిన హక్కు, ప్రజాస్వామ్యంలో ఎవరు ఏడికన్నా పోవచ్చు, మీరెవరు రావద్దని చెప్పడానికి అన్నాం. లేదు లేదు రావద్దు మా ఊరికి అంటారు. ఇదే మీరు మైక్ లో చెప్పండి, ఆన్ రికార్డ్ చెప్పండి, మా ఊరికి రావద్దు అనే ముచ్చట్ని అని చెప్పినాం మేము. అంటే లేదు మేము ఆన్ రికార్డ్ చెప్పారంట, చెయ్యరంట, అసలు మీరు ఎట్లా తీస్తారు అంటే ఆడపిల్లల్ని రౌండ్ అప్ చేయడే సంస్కారమే నేర్పినారా మీకు? ఆడపిల్లల్ని రౌండ్ అప్ చేసి మేము 4 చోట్లకు వస్తే 4 చోట్లకు వచ్చినారు మా వెనకాల, మీరు ప్రతి చోట రౌండ్ అప్ చేస్తారు, మీరు ఇంతమంది వచ్చి ఇద్దరు ఆడపిల్లల్ని ఇంతమంది రౌండ్ అప్ చేసిర్రు, 50 మంది వచ్చి ఏంది ఇది అన్నాం.
లేదు, వాళ్ళు అంటే ఒకడు చెయ్యితో నన్ను కొట్టే ప్రయత్నం చేసిండు, చేత్తో కొట్టిండు,
ఫిజికల్గా కూడా చేసుకున్నారా వాళ్ళు?
ఫిజికల్ గా హ్యాండ్లింగ్ చేసిర్రు, ఫిజికల్ హ్యాండ్లింగ్ చేసిర్రు, చేత్తో కొట్టిర్రు.
వామ్మో.
కొడితే ఆ విజువల్ లేదు, ఆ విజువల్ రాలేదు, ఎందుకంటే కెమెరా లేదు ఎక్కడ.
ఆహా. అవునవును అవును, అంటే వాళ్ళు రికార్డ్ చేసుకున్న దాంట్లో ఉండొచ్చు మేబీ.
చేత్తో కొడితే నేను చెప్పా మేబీ ఉండొచ్చు, చేత్తో కొడితే నేను అన్నా చేతిని తగిలియకండి నాకు, మీరు ఎట్లా కొడతారు, చేతిని ఎట్లా ముట్టుకుంటారు నాది అని చెప్పిన. చెప్తే వాడు ఇష్టం వచ్చిన లెక్క మాట్లాడిర్రు, ఏదేదో మాట్లాడుతురు, వాళ్ళకి వచ్చిన భాష వాళ్ళకి వచ్చిన అదిగా మాట్లాడినారు. తర్వాత మేము వేరే సైడ్కి వచ్చినాము. అంటే రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందట ఇదంతా జరిగింది.
అవును.
ఇంకొక కెమెరా ఉంటే మా దగ్గర ఆ కెమెరాతో అన్న మిగతా షూట్ చేద్దామని ఆ కెమెరాని పట్టుకొని పోయి రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర వాక్ త్రూ స్టార్ట్ చేయగానే నన్ను దొబ్బేసిర్రు బురదలో,
ఓకే. అమ్మా, కింద పడ్డారా మీరు?
కింద పడ్డాం, కింద దొబ్బేసిర్రు.
ఓకే. అంటే ఇదంతా అబ్బాయిలే.
కింద దొబ్బేస్తే నేను మొత్తుకుంటూ, అబ్బాయిలే, ఒక్కరు అమ్మాయిలు లేరంట, అందరు అబ్బాయిలే, 50 మంది వరకు ఉంటారు.
ఓకే.
2 వీలర్స్ వేసుకొని వచ్చి రౌండ్ అప్ చేసిర్రు, దొబ్బేసిర్రు.
ఆహాహాహా.
దొబ్బేస్తే ఆ రికార్డ్ చేస్తుంది విజయారెడ్డి, కెమెరాలు లేవు, కెమెరాలు తీసేసుకున్నారు వాళ్ళు అని ఫోన్ లో రికార్డ్ చేస్తుంది విజయారెడ్డి, ఫోన్ లో రికార్డ్ చేస్తున్నారు అని నన్ను దొబ్బేసింది, బురదలు దొబ్బేస్తుంది, వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటున్నారు అని అదంతా విజయారెడ్డి రికార్డ్ చేస్తుంటే ఆమె ఫోన్ తీసుకున్నారు.
ఓకే.
ఆమె ఫోన్ ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా,
ఇంకా ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది, అందుకే నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేరు.
వాళ్ళ దగ్గర లేదు, వాళ్ళ దగ్గరే ఉంది, ఫోన్ ఇవ్వలేదు. ఆ విజువల్స్ అన్ని రికార్డ్ చేస్తుంది అని ఆమె ఫోన్ ని గుంజేసుకున్నారు. నన్ను ఎక్కడ పడితే అక్కడ బురదలో దొబ్బేసి ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నారు, అదేంటి ఆడపిల్లల మీద బిహేవ్ చేసే పద్ధత మీరు ఇది అని ఆమె రికార్డ్ చేస్తుంటే ఆమె ఫోన్ తీసేసుకున్నారు.
బా. ఓకే. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
ఆమె ఫోన్ ఇవ్వలేదు. మేము ఒంగూరు పోలీస్ స్టేషన్కి వచ్చినామండి ప్రస్తుతం.
అచ్చా, కేసు పెట్టిర్రా?
PS లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినాం, ఎందుకంటే మా కెమెరా డ్యామేజ్ అయింది, మైక్ డ్యామేజ్ అయింది, ఒకరికి ఫోన్ తీసుకున్నారు, నా ఫోన్ డ్యామేజ్ అయింది, వాళ్ళు తీసుకున్న దాంట్లో ఆ తోపులాటలో ఫోన్ పగిలింది, ఇంకొకరి ఫోన్ తీసేసుకున్నారు, నా ఫోన్ ఏమో పగిలింది.
ఓకే.
ఇవన్నీ కంప్లైంట్ చేస్తామని వచ్చినాం పోలీస్ స్టేషన్.
ఇప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకున్నారా? కంప్లైంట్ తీసుకున్నారా మీది?
తీసుకుంటున్నారండి, తీసుకుంటున్నారు, అదే ప్రయత్నంలో ఉన్నాం.
తీసుకుంటున్నారా? సరే, ఫర్దర్గా ఏం అప్డేట్ ఉన్నా ఇవ్వండి, మేము కూడా అక్కడికి చేరుకునే ప్రయత్నం చేస్తాము. సరే, ఎంతమంది మీరు దాడి చేస్తారో చూద్దాం. అట్లా కూడా అంటే చూద్దాం. మీ ఫోన్ మరి విజయారెడ్డి గారు ఫోన్ ఇచ్చారా లేకపోతే వాళ్ళ దగ్గర ఉంది?
ఇవ్వలేదండి, ఇంక ఇవ్వలేరు, వాళ్ళ దగ్గర ఉంది,
పర్సనల్ ఫోను, అందులో 1.25 లక్ష ఉంటాయి, ఎందుకు అట్లా తీసుకొని అది చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది?
తెలియదండి.
రైట్ రైట్, మీరు ధైర్యంగా ఉండండి, మేము కూడా అక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తాము.
ఫోన్ తీసుకున్నారు మావి కెమెరా స్టాండ్స్.
మోస్ట్లీ ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాము. Thank you.
Thank you.
So ఎంత దుర్మార్గం అంటే రేవంత్ రెడ్డి ఇదే అని చెంచాలు చేసేటువంటి పని, నీ సొంత ఊర్లో నీ కార్యకర్తలను చెంచాలు చేసేటువంటి పని. వాళ్ళు ఏం దేనికోసం పోయిర్రు? వాళ్ళు దేనికోసం పోయిర్రు? కొండారెడ్డిపల్లిలో మొత్తం 1000 మందికి క్రాప్ లోన్లు ఉన్నాయి. 1000 మందికి క్రాప్ లోన్లు ఉంటే ఆ క్రాప్ లోన్లు ఏడున్నాయి? కల్వకుర్తిలో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంకులో ఉన్నాయి. ఈ ఎస్బీఐ బ్యాంకులో ఉంటే ఈ ఎస్బీఐ బ్యాంకులో ఉన్నటువంటి వాళ్ళకి కేవలం 300 మందికి మాత్రమే అయినాయి, ఇంకా 700 మందికి రుణాలు కాలేదని చెప్పేసి అటువంటి రైతులు చెప్తా ఉన్నారు. ఆ రైతులు చెప్తా ఉంటే, కొంతమంది రైతులు చెప్తా ఉంటే వీళ్ళు కొండారెడ్డిపల్లిలో పోయినటువంటి మిర్రర్ టీవీకి వెళ్ళి విజయారెడ్డి గారని ఇప్పుడు తెలుగు స్క్రైబ్ అనేటువంటి ఛానల్కి వెళ్ళి సరిత, వీళ్ళిద్దరు సీనియర్ జర్నలిస్టులే. సరిత గారు గతంలో రకరకాల మీడియా ఛానల్లో పనిచేసారు, శాటిలైట్ ఛానల్లో. విజయారెడ్డి గారు కూడా గతంలో కొన్ని పేపర్లలో మెయిన్ స్ట్రీమ్ పేపర్లలో వాటిలలో పనిచేసారు. ఇప్పుడు మిర్రర్ ఛానల్లో ఆమె లీడ్ చేస్తూ ఉన్నారు, తెలుగు స్క్రైబ్ ఛానల్లో సరిత గారు లీడ్ చేస్తారు. వీళ్ళు అక్కడికి కొండారెడ్డిపల్లికి వెళ్ళిర్రు. వెళ్ళి అక్కడ ప్రజల నుంచి, రైతుల నుంచి మీ అందరికీ రుణమాఫీ అయ్యిందా, ముఖ్యమంత్రి గారు సొంత ఊరు కదా ఇది, రేవంత్ రెడ్డి గారు అందరికీ అయిందని ప్రకటించినారు కదా, అయ్యిందా లేదా అని ప్రజల అభిప్రాయం తెలుసుకోవడానికి పోయిరు వాళ్ళు. అదేదో అద్భుత కల్పనలు చేయడానికి పోలే. ప్రజలు మంచి అంటే మంచి, చెడు అంటే చెడు చెప్పడానికి, చూపించడానికి పోయిరు అంతే. వాళ్ళు ఏం చెప్తే అది చూపించడానికి పోయిర్రు. వాళ్ళు పోయి ఒక దగ్గర ఫస్ట్ తీసుకుంటే అక్కడ చాలా మందికి కాలేదని చెప్పిరంట. గందులో ఉన్న వాళ్ళే ఒక మందికి ఇట్లా మా ఊర్లో మొత్తం 1000 మందికి ఉన్నాయమ్మ ఇవి, ఇందులో కేవలం 300 మందికి అయినా ఇంకా 700 మందికి కాలేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సరే బాగుంది కదా, ఇంట్రెస్టింగ్ ఉంది కదా, ఇంకొంచెం ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేసిరు వాళ్ళు. అదే కొండారెడ్డిపల్లిలో ఈ పాల కేంద్రం కాడ నుంచి ఇంకొంచెం ముందుకు పోయి ఇంకో కిరాణం షాప్ దగ్గర ఇంకొక దగ్గర ఇంకో దగ్గర పోతా ఉంటే ఆ ఊర్లో ఉన్నటువంటి కొంతమంది మూకలు, రేవంత్ రెడ్డి చెంచాలు మూకలు, వాళ్ళని లేడీ మహిళా జర్నలిస్టులను చూడకుండా వాళ్ళని రౌండప్ చేసి వాళ్ళ ఫోన్లు గుంజుకొని వాళ్ళ కెమెరాలు గుంజుకొని వాళ్ళని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి పాపం సరిత అనేటామెనైతే ఒక మడుగులో తోసేసిరంట, ఒక మడుగులోకి నూకేసిరంట. ఈ విషయాన్ని విజయారెడ్డి ఫోన్లో కెమెరాలో తన ఫోన్లో రికార్డ్ చేసుకుంటే నువ్వు రికార్డ్ చేసుకున్నావు అని ఆ ఫోన్ కూడా వాళ్ళు గుంజుకొని ఇబ్బంది పెట్టిరంట. ఇది నిజంగా రేవంత్ రెడ్డి సిగ్గుతో తలదించుకో నువ్వు. ఒక మహిళల పట్ల నీ గూండాలు, నీ చెంచాలు నీ సొంత ఊర్లో చేస్తున్నటువంటి వ్యవహారం ఇది. దీని మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ సమాజం ఇప్పటికైనా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వీళ్ళు చేస్తున్న కొండారెడ్డిపల్లి ఏమైనా నిషేధిత ప్రాంతమా? మీరు రావద్దు వీడికి, మీరు చేయొద్దు అంటే రేవంత్ రెడ్డి ఒక జీవో ఇయ్యమను, కొండారెడ్డిపల్లికి ఏ మీడియా వాళ్ళు పోవద్దు, మా భజన మీడియా పర్టికులర్గా V6, వెలుగు, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇట్లాంటి వాళ్ళే పోవాలి, మిగతా వాళ్ళు ఎవరు పోవద్దు అని ఒక జీవో ఇవ్వను. కొండారెడ్డిపల్లికి ఇంకెవరు రారు. అప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి జర్నలిస్ట్ అందరూ కొండారెడ్డిపల్లికి వస్తే ఎంతమందిని కొడతారా మీరు? ఎంతమందిని కొడతారు మీరు? సో కాబట్టి దీని మీద మాట్లాడదాం, దీని మీద ఎప్పటికప్పుడు ఏం జరిగిందో చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకుని సొంత ఊర్లో వాళ్ళ మీద దాడి చేయకపోతే, వాళ్ళ మీద చేయకపోతే విషయం ఎంతమంది తెలుసునో తెలియకపోనో కానీ నువ్వు ఇట్లా దాడి చేసి ఈ రకంగా పురిగొల్పించి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తే ఇవాళ పోయి వాళ్ళు కేసు పెట్టిర్రు, వంగూరు పిఎస్లో కేసు పెట్టిర్రు. ఈ కేసు తీసుకోకపోతే ఏమవుతుందో కూడా తెలుసు. ఈ కేసు పెట్టిర్రు, ఈ కేసు తర్వాత నెక్స్ట్ ఒకవేళ వాళ్ళు ఏమైనా అయితే దాని తర్వాత కూడా ఫర్దర్గా కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ నుంచే రేవంత్ రెడ్డి పతనం స్టార్ట్ అవుతుంది. ఏ నుంచి? కొండారెడ్డిపల్లి కా నుంచే స్టార్ట్ అవుతుంది. చూడు బిడ్డ, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కొండారెడ్డిపల్లి నుంచే నీ గోరిగట్టేటువంటి కార్యక్రమం చేస్తాం మేము. రేవంత్ రెడ్డి రాజకీయ గోరిగట్టేటువంటి కార్యక్రమం ఇదే కొండారెడ్డిపల్లి నుంచి స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ నేను కొడంగల్లో స్టార్ట్ చేసిన, కొడంగల్లో నీ భాగవతం అంతా ఇప్పుడు ఏడుకోయినా ఏ ఊరికైనా కానీ ఇప్పుతా ఉన్నారు. నీ కాంగ్రెస్ నా ఇలాకా నా ఇలాకా అనుకొని ఉరుకులాడతావు కదా, నీ ఇలాకా నుంచే స్టార్ట్ చేసినాము. ఇప్పుడు కొండారెడ్డిపల్లికి కూడా మా మిత్రులు స్టార్ట్ చేసిర్రు. 100% నీ భాగవతం బయట పెట్టేదాకా ఊకునే ప్రసక్తే లేదు. నువ్వు ఈ దాడులు చేస్తేనో ఇంకేవో చేస్తేనో భయపడతారు తెలంగాణ బిడ్డలు రా భయ్ వీళ్ళు. ఆడోళ్ళకి గిడ ఆడబిడ్డలు కూడా నీ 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 మాటకు భయపడరు, నీ గూండాలకు భయపడరు, గుర్తుపెట్టుకో. 100% పోరాటం చేస్తాం. 100% నీ భాగవతం మొత్తము ఇప్పి బర్బా చేసి బజార్లో నిలబెడతాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.